ఘోర విషాదం, 65,000 మందికి పైగా కన్నుమూత. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, ఇజ్రాయెల్ గాజా మధ్య జరుగుతున్న యుద్ధం ఎందరో ప్రాణాలను బలి తీసుకుంటుంది. అసలు స్టార్టింగ్ అంటే అక్టోబర్ 2023 నుంచి కొనసాగుతున్న ఈ యుద్ధంలో ఐక్యరాజ్య సమితి అంచనాల ప్రకారం ఇప్పటి వరకు కనీసం 65,000 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారంటున్నారు. మరో 1,65,000 మందికి పైగా గాయపడ్డారు. ఇంకా వేలాది మంది శిథిలాల కింద చిక్కుకొని ఉండొచ్చని కూడా భావిస్తున్నారు. ఈ సంఖ్యలు గాజా ప్రాంతంలో చోటు చేసుకుంటున్నటువంటి విధ్వంసాన్ని స్పష్టంగా చూపిస్తున్నాయి. అసలు ఫస్ట్ ఎప్పుడు ప్రారంభమైందంటే అక్టోబర్ 7న హమాస్ ఇజ్రాయెల్పై భారీ దాడులు జరిపింది. ఈ దాడుల్లో 1300 1200 మంది దగ్గరగా మరణించగా దాదాపు 200 మందిని బందీలుగా కూడా తీసుకువెళ్లారు ఇజ్రాయెల్ నుంచి. ఈ ఘటనతో ఇజ్రాయెల్ గాజాపై ప్రతీకార వైమానిక దాడులు ప్రారంభించింది. అక్టోబర్ 2023ని స్టార్ట్ అయిన ఈ యొక్క దాడులు అయితే ఇంకా అప్పటి నుంచి రెండు వైపులా రక్తపాతం ఆగట్లేదు. ఐక్యరాజ్య సమితి నివేదిక ప్రకారం చూస్తే మానవ హక్కుల కౌన్సిల్ నియమించిన స్వతంత్ర నిపుణుల కమిషన్ గాజాలో ఇజ్రాయెల్ చర్యలను జాతి విధ్వంసకర దాడులుగా అయితే కనుక పేర్కొంది. గాజా ప్రజలపై ఆహారం, నీరు, విద్యుత్, ఇంధనం, మానవతా సహాయం వంటి జీవనాధారాలను అడ్డుకోవడాన్ని ఆయుధంగా మలిచింది. ఇక 2023 అక్టోబర్ 7 దాడుల కంటే ముందే గాజాలో సరుకు రవాణాపై కూడా ఆంక్షలు విధించింది. ఆ దాడుల వల్ల గాజా ప్రజలకు శారీరక, మానసికంగా తీవ్ర హాని కలిగింది. కమిషన్ నివేదిక చెప్పిన ప్రకారం చూస్తే అంతర్జాతీయ సమాజం ఇజ్రాయెల్ చర్యలను అడ్డుకోవాలని, బాధ్యులను శిక్షించాలని సూచించింది. గాజా సిటీలో భూతల దాడులు. గత కొన్ని రోజులుగా వైమానిక దాడులు కొనసాగించిన ఇజ్రాయెల్ సైన్యం ఇప్పుడు తాజాగా గాజా సిటీలో భూతల దాడులు ప్రారంభించింది. ఐడిఎఫ్ సమాచారం ప్రకారం అయితే కనుక ఈ న్యూస్ చెప్తూ ఉన్నారు. గతంలో చూస్తే గాజా సిటీలో యుద్ధానికి ముందు అయితే దాదాపు 10 లక్షల మంది పాలస్తీనీయులు అయితే నివసించేవారు. ఇప్పటికీ 3.5 లక్షల మంది నగరాన్ని ఇప్పటికే విడిచిపెట్టేశారు. ఐక్యరాజ్య సమితి అంచనాల ప్రకారం గత నెలలోనే 2,20,000 మందికి పైగా ఉత్తర గాజా నుంచి తరలి వెళ్లిపోయారు. తాజాగా జరిగిన దాడుల్లో 34 మంది ప్రాణాలు కోల్పోయారు. హమాస్లో చెరలో ఇంకా ఉన్న బందీల కుటుంబాలు అయితే కనుక ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు నివాసం ఎదుట నిరసనలు చేపట్టాయి. ప్రస్తుతం దాదాపు 20 మంది ఇంకా బందీలు సజీవంగా ఉన్నారని ఇజ్రాయెల్ అయితే అంచనా వేస్తుంది. పాలస్తీనా ఖైదీల విడుదల, శాశ్వత కాల్పుల విరమణ, గాజా నుంచి బలగాల ఉపసంహరణకు అంగీకరిస్తేనే మిగిలిన బందీలను విడుదల చేస్తామంటూ హమాస్ చెప్తోంది. ఇజ్రాయెల్ గాజా యుద్ధం ఆపాలని, శాంతి చర్చలు జరగాలని అమెరికా, యూరోపియన్ యూనియన్, అరబ్ దేశాలు పలుమార్లు విజ్ఞప్తి చేశాయి. కానీ ఇరువైపులా కఠినమైన, అంటే అటు గాజా వైపు ఇటు ఇజ్రాయెల్ వైపు కూడా కఠినమైన వైఖరి కొనసాగుతుండడంతో యుద్ధం మరింత ప్రాణ నష్టం, విధ్వంసమే జరిగే అవకాశమే ఉంది. ఎవరు కూడా తగ్గటం లేదు.